నమస్తే, welcome to H five Telugu news ఛానల్కు స్వాగతం. Vijayanagaram జిల్లా రాజాం నియోజకవర్గం సంతకవిటి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ సిరిపురపు మంజు అధ్యక్షతనలో సాధారణ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో మండల పరిధిలో వివిధ ప్రభుత్వ శాఖల పనితీరుపై సమీక్షలు జరిగాయి. ఈ అజెండాలో త్రాగునీరు, గ్రామీణ గృహ నిర్మాణములు, ప్రాథమిక విద్య, ఉపాధి హామీ, వ్యవసాయం, ఆరోగ్యం, పారిశుద్ధ్యం, డ్వాక్రా, రెవెన్యూ, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ మరియు శిశు సంక్షేమ శాఖ, నీటిపారుదల, పశుసంవర్ధక శాఖ, సాంఘిక సంక్షేమం మరియు వసతి గృహాల పనితీరు పరిశీలించారు.
ఒకటే, నాయకులే మారుతాం తప్ప ప్రజలు మారడానికి లేదు, ఆఫీసులు మారడానికి లేదు. సర్వీస్ అనేది ఇప్పుడు ఆఫీసర్సే ఇవ్వాలి. యాజ్ పర్ గైడ్లైన్స్, గవర్నమెంట్ ఇచ్చే గైడ్లైన్స్ని డీవియేట్ అయ్యి అవ్వకుండా ఏదో అధికారాలు ఉన్నాయని ఎవరైనా ఏ పార్టీలైనా అధికారాలు ఉన్నాయని చెప్పి వాళ్ళకి తలొగ్గి ఏ ఆఫీసర్ కూడా రూల్ పొజిషన్ దాటించి చేయకుండా గౌరవాన్ని ఏ ఉద్యోగస్తులు కూడా పొందాలని నేను కోరుకుంటున్నాను. తప్పనిసరి గైడ్లైన్స్ని ప్రతి ఒక్కరూ పాటించాలని కూడా కోరుకున్నాను. గత ప్రభుత్వంలో ఎలా అయితే మేమైతే గైడ్లైన్స్ పాటించామని భావిస్తున్నాము, ఈ టైంలో కూడా ఆ గైడ్లైన్స్ని పాటించి ఎవరికి ఏం రిపోర్ట్స్ పంపించారు?
సార్ నేను వచ్చాక సార్.
ఒక ఛానల్ ఉంది నాగవులు సాయినగర్ గారి ఛానల్ ఉందా అనేది ఒక అవగాహన ఉంటుంది మనం. మీకైనా తెలుసా? ఎప్పుడైనా చూసారా?
అవును సార్.
ఓ ఫోటో మీ దగ్గర ఉందా?
ఉన్నా సార్. సార్ ఫుట్ బ్రిడ్జి ఎన్నిసార్లు వెళ్ళాం కదా సార్. ఫుట్ బ్రిడ్జి కన్స్ట్రక్షన్స్కి నెంబర్ ఆఫ్ టైమ్స్ వెళ్ళాను sir. Foot bridge construction number of times వెళ్ళాను సార్. సార్ సాయి ఘాట్ మీద నలభై తొమ్మిది లక్షల యాభై వేలు ఎస్టిమేట్ శాంక్షన్ అయింది సార్. అది అగ్రిమెంట్ కూడా అయిపోయింది. అయితే ఎలక్షన్ కోడ్ రావడం కాంట్రాక్టర్ పని ప్రారంభించలేదు సార్. ఇప్పుడు సార్ నేను బి గారికి ఎస్సీ గారికి నోటీసులు పెడతాను సార్.
అది ఎప్పుడు చేస్తారు? మీరు చెప్పింది నాకు తెలుసు సార్, ఎప్పుడు చేస్తారు?
మరి ఈ సీజన్ వచ్చింది కదా సార్, మరి సీజన్ అయ్యాక చేయాలి సార్.
అప్పుడు ఎలక్షన్ కూడా వచ్చింది, ఇప్పుడైతే
ఇప్పుడు సీజన్ వస్తుంది కదా సార్, వర్షాకాలం వస్తుంది కదా సార్, వాటర్ రిలీజ్ చేస్తారు కదా సార్.
సర్లేండి, రైట్.